Hi friends, welcome to my channel. పసుడి ప్రియులందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. పసిడి ప్రియులకి భారీ శుభవార్త ఫ్రెండ్స్. గతం 2 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది రోజు రోజు తగ్గుతూ వస్తున్నాయి కదా. పసిడి ప్రియులకి హ్యాపీ డే అని అనుకోవచ్చు. అలాగే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి బంగారు చాలా వరకు అయితే తగ్గుతూ వస్తుంది కాబట్టి అందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్లో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో మధ్యాహ్నానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అలాగే 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,765 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 70,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 87,650 రూపాయల వద్ద సేల్ అవుతుంది 10 గ్రాములు వచ్చిందను. అలాగే 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 9,562 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 95,620 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 8 గ్రాములు చూసుకుంటే కనుక 76,496 రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి 1,08,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో.